Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుడు ఈరోజు మనకి మంచి బహుమతి ఇచ్చే దేవుడుగా ఆయన మనకు ప్రత్యక్షమవుతున్నాడు. లేయాలో నుంచి ప్రేమతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, ఆదికాండం ముప్పై అధ్యాయం ఇరవై వచనంలో, అప్పుడు లేయా, దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను. లేయా చెప్తున్నమాట, దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను. లేయా ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చింది? లేయా గురించి కొంచెం మనం ఆలోచన చేస్తే, లేయా అనే మాటకి అలసట అనే అర్థాన్ని ఇస్తూ ఉంది. లేయా అందహీనురాలు, జబ్బు కళ్ళది, అంటే జబ్బు కళ్ళు, కళ్ళముటి పుసిలి కారుతూ ఉంటుంది. ఆ ముఖాన్ని ఎవరు రెండోసారి లేదా కొంచెం సేపు చూడలేం, ఎందుకంటే కళ్ళముటి పుసి కారుతుంటే చూడలేం కదా. తర్వాత తాను ప్రేమించిన వ్యక్తితో వివాహం చేయబడింది. లేయాని ప్రేమించాల యాకోబు, కానీ దొంగ పెళ్లి జరిగింది, అబద్ధ పెళ్ళి. తర్వాత వాళ్ళ అక్క చేత ద్వేషించబడింది. తర్వాత శ్రమ పడింది. తర్వాత ఆమె చాలా విచారం, మనోదుఖం కలిగిన దానిగా ఉన్నది. ఇలాంటి అనుభవాలు, శ్రమ పడుతుంది, ద్వేషించబడుతుంది, చెల్లి చేత అక్క ద్వేషించబడింది, తాను ప్రేమించని యాకోబుకిచ్చి దొంగ పెళ్లి చేయబడింది. ఇలాగున ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆమెకు వివాహం జరిగిన తర్వాత దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. అప్పుడు ఆమె మొదటిసారి, రెండోసారి, మూడోసారి ద్వేషించబడ్డ నన్ను దేవుడు చూచాడని, శ్రమలో ఉన్న నన్ను దేవుడు చూచాడని, ఈసారి దేవుడు నన్ను విన్నాడు అని, నా శ్రమను విన్నాడు, నా ద్వేష ద్వేషించబడటం విన్నాడు అని, చూచాడు, విన్నాడు అని, ఇట్లా దేవుడు దేవుడు అని ఆమె దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ పుట్టిన పిల్లలకి పేర్లు పెడతా ఉంది. మూడోసారి పుట్టినప్పుడు ఏమనుకుందంటే, ఇప్పుడైనా దేవుడు నన్ను నా భర్త ప్రేమిస్తాడు అని అనుకుంది. అప్పటికి కూడా యాకోబు ఆమెను ప్రేమించట్లా. తర్వాత మూడు సార్లు వరకు దేవుడు చూస్తున్నాడు, విన్నాడు, కాబట్టి నాకు బిడ్డలను ఇస్తున్నాడు, ఇప్పుడన్నా నా భర్త ప్రేమిస్తాడని అనుకుంది. కానీ నాలుగోసారి ఏమనుకుందంటే, ఇక నా భర్త మూడో వ్యక్తి లేయా, నాలుగో లేవి సారీ మూడో వ్యక్తి లేవి. నాలుగోసారి ఏమనుకుందంటే, ఇక నా భర్త ఇక నన్ను ప్రేమించట్లేదు, నేను ఇక ఎంతగా నన్ను చూసి విని నన్ను జ్ఞాపకం చేసుకున్న నా దేవుని స్తుతించాలని, యూదా పుట్టిన తర్వాత నా దేవుణ్ణి స్తుతిస్తానని మరి స్తుతి అనే పేరుని దేవుని స్తుతించినట్లుగా చూస్తున్నాం. అప్పుడు ఆమె గర్భం ఉడిగిపోయింది. నలుగురు పిల్లలు పుట్టిన తర్వాత ఆమె గర్భం ఉడిగిపోయింది.
ఇక పిల్లలు పుట్టరు అనుకొని ఆమె దాసీల ద్వారా పిల్లల్ని కంటం మనం చూస్తాము. తర్వాత మరలా ఈ ఇరవయో వచనం దగ్గరకు వచ్చేసరికి మరలా దేవుడు లేయాని చూసి లేయాని జ్ఞాపకం చేసుకొని మరలా ఆమె గర్భం ధరిస్తే, ఉడిగిపోయిన గర్భాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటే అక్కడ అప్పుడు ఆమె అంటది, దేవుడు నాకు మంచి బహుమతిని ఇచ్చాడు, దయచేశాడు, బహుమతిని దయచేశాడు నాకు అని చెప్పింది. కాబట్టి దేవుడు మనకి బహుమతి ఇచ్చేటటువంటి దేవుడు. ఈమె ఎలాంటి పరిస్థితుల్లో ఈ స్థితిలోకి రాబడింది? ఈ లేయా మరి మేనరికం వివాహం, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మేనరికం వివాహం. పాతకాలాల్లో అబ్రహాము వాళ్ళ కొడుకుని చేసుకున్న, యాకోబు ఇక్కడ మరి వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళి లేయాని రాహేల్ని ఇద్దరు చేర్చుకున్న మేనరికం వివాహం ఇది. చాలామంది మేనరిక వివాహాలు చేసుకోగాకండి అని చెప్తారు, ఎందుకంటే పిల్లలు అట్టపుడతారు ఇట్టపుడతారని. ఇది మనుషుల మాట, డాక్టర్ల మాట, మేనరికాలు చేసుకోవద్దు అనేది. కానీ బైబిల్ మాత్రం దాన్ని సహకరించదు. బైబిల్ అలా చేసుకొని ఆశీర్వదించబడ్డారు. కాబట్టి ఈరోజు మేనరికాలు కాదు మనం చూడాల్సింది, క్రైస్తవుల, దేవుని బిడ్డలా, ప్రార్థనాపరులా, రక్షించబడ్డారా, బాప్తిసం పొందారా, విశ్వాసులేనా, మనకు తగినోళ్ళేనా భక్తి విషయాల్లో, ఆత్మీయ విషయాల్లో, ఇది మనం చూసుకోవాలి. అది చూసుకొని మనం దేవుని సన్నిధిలో మనం ఉన్నవారమైతే, ఇక్కడ లేయా మేనరిక వివాహమే అయినా, ఆమె జబ్బు కళ్ళదే అయినా, ఈమెకు పుట్టిన పిల్లలు యూదా గోత్రపు సింహమైన యేసు ప్రభువారు ఆ గోత్రంలో నుంచి వచ్చినట్లుగా చూస్తా ఉన్నాం. దావీదు మహారాజు, హల్లెలూయా. ఏమండి, ఎంత అద్భుతమైనటువంటి బోయాజు, ఇలాగా యూదా గోత్రంలో నుంచి వారు వచ్చినటువంటి సంతానం. అదేవిధంగా యాజకులైన లేవీలు, ఈ జబ్బు కళ్ళ లేయా, ద్వేషించబడ్డ లేయా ఈమెలో నుంచి వచ్చినటువంటి వారు. కారణమేంది? ఈమె ఏమి దేవుడు చూశాడయ్యానంటే, ఈమె బాహ్య సౌందర్య బాహ్య సంబంధమైన సౌందర్యాన్ని యాకోబు చూశాడు. బాహ్య సంబంధమైన సౌందర్యం రాహేలు సౌందర్యవతి, రాహేలును ప్రేమించాడు. జబ్బు కళ్ళతో ఉన్న లేయాని ప్రేమించలేకపోయాడు. కానీ రాహేలు వాళ్ళ నానింట్లో దొంగతనంగా విగ్రహాలు తెచ్చుకుంది, అంటే ఆ పాపాన్ని కలిగి ఉండటానికి ఇష్టపడింది. కానీ లేయా నాకు వాటితో పని లేదు, నా దేవుడు కావాలనుకుంది, ఆమె దీవించబడింది. అవునా కదా? ఇప్పుడు చూడండి, యోధ అయినా లేవి అయినా, నా ప్రియ దేవుని బిడ్డలారా, వీళ్ళిద్దరూ బైబిల్ గ్రంథంలో ఎంత ప్రాముఖ్యత కలిగిన వాళ్ళు. చరిత్ర అంతా యూదుల మీదగా ఎంత నడిచిందో, యూదా గోత్రపు సింహ పిల్లైన యేసు ప్రభు వారు ఆ గోత్రం నుంచి, ఈ లేయా గర్భం నుంచి పెట్టిన గోత్రం నుంచి ఎంతగా. ఇక్కడ ఏంటంటే బాహ్య సౌ సంబంధమైన సౌందర్యాన్ని దేవుడు చూడలా, లేయాలో ఉన్న అంతరంగ సౌందర్యాన్ని దేవుడు చూశాడు.
అంతరంగంలో ఉన్న సౌందర్యాన్ని చూశాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, నీకు దేవుడు ఒక మంచి బహుమతిని దయచేయాలి అని అంటే నీ సౌందర్యం, నీ అందము, బాహ్య సంబంధమైన ఈ విషయాలు, ఈ కార్యక్రమాలు ఏవి కూడా దేవుడికి అవసరం లేదు. నీ అంతరంగంలో ఆత్మీయ సౌందర్యం, మంచి గుణం కలిగి, యథార్థత కలిగి, భక్తి కలిగి, నీతి నిజాయితీ కలిగి, పరిశుద్ధత కలిగి, సత్యం కలిగి, అంతరంగ అలంకరణలు ఉంటాయి కొన్ని. అంతరంగ పురుషుణ్ణి నీవు దేవునికి అనుకూలంగా, మనల్ని సృష్టించిన వాడు మనకు భర్త కాడా, ఆ ఆత్మీయ భర్త అయిన యేసు ప్రభుకి అనుకూలంగా అంతరంగ అలంకారాన్ని, అంతరంగ సిద్ధపాటుని, నీ ఆత్మ సంబంధమైన నీ ఆత్మ పురుషుణ్ణి, అంతరంగ పురుషుణ్ణి నువ్వు ఆ సిద్ధపరచుకోగలిగితే నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు దాన్ని చూస్తాడు. సమూయేలు దేవుడు పైరూపాన్ని చూడడు, పైరూపాన్ని లక్ష్య పెట్టడు, ఆయనకు అవసరం లేదు. జబ్బు కళ్ళ దాన్ని ఎవరు పెళ్లి చేసుకోవట్లా. దేవుని బిడ్డలారా చూడండి. కాబట్టి పైరూపాన్ని దేవుడు చూడడు. మీరు మేనరికాలని పైరూపాలు చూస్తారు. దేవుడు నీ అంతరంగ నీ అంతరంగాన్ని చూసేటటువంటి దేవుడు ఆయన. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ద్వేషించబడిన లేయ, ప్రేమింపబడని లేయ, శ్రమలో ఉన్న లేయ, దుఃఖంలో ఉన్న లేయ, ఏమండి జబ్బు కళ్ళతో ఉన్న లేయ, గర్భం ఉడిగిపోయిన లేయ, ఇలాంటి పరిస్థితుల్లో ఆత్మీయ అలంకరణ కలిగి దేవుని బహుమతితో దేవుణ్ణి స్తుతిస్తుంది, దేవుణ్ణి ఘనపరుస్తుంది. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా ఎవరు నిన్ను ప్రేమించట్లేదో, మనుషుల వల్ల శ్రమ అనుభవిస్తున్నావా, మనుషుల వల్ల బాధ అనుభవిస్తున్నావా, మనుషుల వల్ల ద్వేషించబడుతున్నావా, నీవు ఏమండి ఇంకా డాక్టర్లు నీవు మేనరికలో ఉన్నావు, నీ వల్ల ఇంకా కాదు, నీకు మీకు పిల్లలు పుట్టరు అని చెప్తున్నారా? లేదు నువ్వు గొడ్రాలు, నువ్వు పిల్లలు పుట్టవు అని నలుగురు అంటా ఉన్నారా? ఏ స్థితిలో నీవు ఉండవో నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు అది చూడడు. నీ అంతరంగ స్వభావం, నీ ఆత్మీయ గుణం, నీ హృదయం ఎలా ఉందో దేవుడు చూస్తాడు. దానిని బట్టే మానవ ఊహకు అందని ఎవరు ఏలెత్తి నిన్ను చూపించారో వాళ్ళందరూ తల వాళ్ళందరి ఎదుట తల ఎత్తుకొని నువ్వు దేవుణ్ణి ఘనపరిచి మహిమపరిచేటట్లుగా, వాళ్ళందరికీ సిగ్గు కలిగేటట్లుగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. కాబట్టి దేవుడు చూశాడు, విన్నాడు, చూచాడు, విన్నాడు, మంచి బహుమతి ఇచ్చాడు అని లేయవలే నువ్వు చెప్పాలి. కాబట్టి ఈరోజు ప్రభువా, నాకు కూడా లేయలాంటి అంతరంగ సౌందర్యాన్ని దయచేయని ప్రార్థన చేద్దామా? సర్వకృపానిధి యేసు ప్రభువా, ఈ మాటలు వింటున్న బిడ్డల జీవితాలు మీరు ఆశీర్వదించండి నాయన. లేయాని ఆశీర్వదించిన దేవుడు నువ్వు పైరూపాన్ని చూడవు నాయన, అంతరంగ సౌందర్యాన్ని చూసే దేవుడు. అలాంటి భక్తి కలిగి నీ బిడ్డలు లేయవలే మంచి బహుమతులు పొందుకునే కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.